జై తెలంగాణ. చింతపండు నవీన్ కుమారు శనార్తి తెలంగాణ యూట్యూబ్ న్యూస్లో ఒక వార్త రాసుకుండు. ఏం వార్త అంటే అది మల్లన్న మర్డర్ కోసం సుపారీ ఇప్పించిన KTR అని హెడ్డింగ్ పెట్టి జీవన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఫోటో పెట్టి కేసీఆర్ ఫోటో పెట్టి వేసుకున్నాడు ఆయన. మల్లన్న మర్డర్ కోసం సుపారీ ఇప్పించిన KTR అంట. నిన్ను ఎవరు చంపుతారా? నీ జోలికి వచ్చినా ఒకటే, ఆ కుక్క జోలికి వచ్చినా ఒకటే. ఆ కుక్క నయం రా, విశ్వాసం గల్లది, విశ్వాసం చూపుతుంది. నువ్వు తెలంగాణ ప్రజల సొమ్ము 5-5 రూపాయలు రూపాయి రూపాయి వసూలు చేసుకొని కార్లు కొనుక్కొని బంగ్లాలు కొనుక్కొని ఇవాళ ఎడ ఉన్నావురా ఇప్పుడు నువ్వు?